విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే రామరక్షా స్తోత్ర పారాయణం మరి కొద్దిసేపట్లో మొదలవుతుంది. యావత్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి కృపకు పాత్రలు మరి మరి తెలియజేస్తున్నాం.
ఈ టెంపుల్ రాజుపాలెం హైవే నుంచి ఊర్లోకి ఎంటర్ అవుతుండగా ఈ టెంపుల్ ఉందండి. సో నైట్ ఈ టెంపుల్లోనే స్టే చేశాను నేను. ఆ పక్కన చిన్న మండపం ఉంది, ఆ మండపంలో నిద్రించానండి. ఈ టెంపుల్ కొవ్వూరులోనే ఉందండి. ఇది అమ్మవారి టెంపుల్, చూడండి ఎంత బాగుందో. మొత్తం టెంపుల్ అంతా స్టాచ్యూసే, విగ్రహాలు, టోటల్ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయండి టోటల్గాను. టెంపుల్ ఎంత బాగుందో. నమః శివాయ. ఓం నమః శివాయ. ఇది ఆంజనేయ స్వామి యొక్క గుడి అండి, శ్రీ వీరాంజనేయ స్వామి వారి టెంపుల్ ఇది. సో నేను ఏలూరు నుంచి వెంకటాచలం వెళ్ళే దారిలోను నెల్లూరు నుంచి బస్ స్టాండ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉందండి ఇది. అంటే మా చుట్టాల రిలేటివ్స్ ఇక్కడికి లంచ్ పట్టుకొస్తా అని చెప్పారు, భిక్ష. సో ఇక్కడ చెట్టు నీడ ఇంత ప్రశాంతంగా ఉంది కాబట్టి ఇక్కడ ఆగాను నేను.
ఇది రాముల వారి గుడి. ఎదురుగా ఆంజనేయ స్వామి వారిది.
వాడికి ఎక్కువ అయిపోయినాయి గొరుగులు, గొరుగులు ఎక్కువ.
ఇక్కడ చెట్టు కింద చూసారు కదా, అన్ని అమ్మవారి రూపాలు మొత్తం అన్ని, మొత్తం అమ్మవార్లు అందరూ అమ్మవార్లు స్టాచ్యూస్ అని చేశారండి అక్కడ. చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఇది నెల్లూరు నుంచి అవుట్స్కట్స్, అంటే హైవేకి ఒక 4 కిలోమీటర్స్లో రాజరాజేశ్వరి టెంపుల్ ఉందండి. ఇది నాకు వాళ్ళు చెప్పారు, ఇది చాలా ప్రాముఖ్యం కలిగినటువంటి టెంపుల్ అంట. ఇది ఆల్రెడీ ప్రీవియస్ ముందు టెంపుల్ దగ్గర ఉన్నాం కదా మధ్యాహ్నం, మరి మా కజిన్ ఒక చెప్పారన్నమాట, ఈ టెంపుల్ చాలా చాలా ఫేమస్ అని. సో ఇది రాజరాజేశ్వరి టెంపుల్ అండి.
ఓం నమ శివాయ. నెల్లూరు నుంచి అవుట్స్కట్స్ అండి, ఇంకా హైవే దగ్గరలోకి వెళ్తుండగా ఇదే అతిపెద్ద అయ్యప్ప వారి దేవాలయం. ఇది చాలా చాలా ప్రతిష్టమైంది. అని మధ్యాహ్నం నిత్యంగా భోజనాలు ఎక్కడంటే పెడతారంట భిక్ష దీని స్వాములకి. సో ఇది మాత్రం చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. అండ్ నిత్యం అలా భోజనాలు జరుగుతూనే ఉంటాయండి. ఓం నమ శివాయ.